బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహించి బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులు సమితి మంజుల, సమ్మె జయప్రద, జె రమణ, తేజాలను హెచ్ఎం కేత్రి జీవన్ రెడ్డి, మండల విద్యాధికారి మధుసూదనాచారి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వృత్తిలో బదిలీలు సహజమని, నిబద్ధతతో పనిచేసే వారికి ఎక్కడైనా ఆదరణ లభిస్తుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తమ వంతు కృషి చేయాలని సూచించారు. ఇక్కడి నుండి బదిలీ అయిన టీచర్లు ఇదే నిబద్ధతతో అక్కడ విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకుంటారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. సన్మానించిన వారిలో అనసూయ, ప్రణీత, రమ, మధుసూదన్, సిఆర్పి వసంత, ఎంఐఎస్ అంజీ, జిలానీ, జగన్ ఉన్నారు.
శ్రీమతి మంజుల గారు, శ్రీమతి జయప్రద గారు, శ్రీమతి రమా మేడం గారు. వీరిలో మంజుల మేడం గారు, జయప్రద గారు బదిలీలో ఇతర పాఠశాలలకు వెళ్ళడం జరిగింది. పదోన్నతిపై శ్రీమతి రమా మేడం గారు వెళ్ళడం జరిగింది. అందువల్ల ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సన్మాన ఉత్సవ కార్యక్రమం సందర్భంగా ఇప్పుడు ఒక
విద్యార్థులు వాళ్ళ పిల్లల పట్ల చూపిస్తున్నటువంటి అభిమానం కావచ్చు, వాళ్ళ పిల్లల పట్ల ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ఆ ప్రేమాభిమానాలు కావచ్చు, నిజంగా ఇవి మరవలేనటువంటివి. ఇప్పుడు అన్ ఇప్పుడు అప్పుడు అనుకుంటున్నాం కదా, ఇప్పుడు నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నాను ఏంటంటే, ఈ పాఠశాల లోపల వాళ్ళు ఎంత శ్రద్ధతోనైతే, అంటే ఇక్కడ ఉండేటువంటి పిల్లల్లో వాళ్ళ సొంత బిడ్డలని, వాళ్ళ కన్న పిల్లలని వాళ్ళు చూసుకొని, నా కన్న కొడుకు ఇక్కడ కనుక ఈ పాఠశాల చదువుకుంటే నేను ఏ రకంగా నా పిల్లల యొక్క అభివృద్ధిని కోరుతాను, వాళ్ళ కలలు సాకారమయ్యే విధంగా విద్యాబోధన చేయాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఈ పాఠశాల సర్వీస్ అందించారు. మరి ఎంతోమంది ఉన్నత చదువులు, ఉన్నత స్థానాలు కూడా అధిరోహించారని చెప్పేసి కూడా ఇంతకుముందు మేడం గారు చెప్పారు. చాలా సంతోషం. ఏదేమైనప్పటికీ ఈ పాఠశాల లోపల ఏ రకమైనటువంటి సేవలు అందించారో ఇంతకంటే రెట్టింపుగా ఉత్సాహంతో ఇంకా విద్య అక్కడ ఆ పాఠశాల లోపల ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మన్ననలు పొందుతూ మరింత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ఆకాంక్షిస్తూ మరింత చక్కటి కార్యక్రమానికి.